హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో చేస్తుంది దేనికంటే, నేను అందుకే చెప్పేదాన్ని అండి ఎప్పుడును ఏంటని, ఎప్పుడు కూడా మనం లేనిది ఉన్నట్టు చూపిస్తే తదాస్తు దేవతలు ఉంటారు, అది తదాస్తు అంటారు అంటారు. అందుకే లేనిది నటించి ఫేక్ వీడియోస్ ఫేక్ చేయకండి చేయకండి అని అంటుంటాను. ఈరోజు ఇప్పుడే ఆ వేస్ట్ నా కొడుకు వీడియో చూశానమాట, అందుకనేసి ఈ వీడియో తీస్తున్నాను. చూసారా, ఇప్పుడు అన్న హాస్పిటల్ అది ఇది అంత స్టోరీ చెప్తున్నాడు. అందుకే ఫేక్ వీడియోస్ తీయకూడదు. ఇప్పుడు అతని పరిస్థితి నిజంగానే కొంచెం బాగాలేనట్టుంది, ఎందుకంటే ఫేస్ అదంతా చూస్తుంటే అలానే ఉంది. మరి లేకపోతే అది డ్రామా చేస్తున్నాడో మనకు తెలియదు. కానీ ఇప్పుడేమో ఆ ఫేక్ వీడియోస్ పెట్టి అవన్నీ ఇంకా స్టార్ట్ చేశాడు. మళ్ళీ అయిపోయింది కదా ఇంటి వీడియోస్, ఇల్లు కట్టుకునేది అదంతా వీడియోస్ తీస్తాడు కదా, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాడు అనమాట వీడియోస్ తీయడం. అందుకనేసి ఎప్పుడు కూడాను లేనిది ఉన్నట్టు చూపిస్తే అలానే జరుగుతుంది. అందుకనే చూపించకండి అంటాను. చూపించొద్దు వాడికి అలా ఫేక్ వీడియోస్ తీయకో తీయొద్దు తీయొద్దు అని చెప్పడానికి కారణం అదేంట్రా, వేస్ట్ వెదవ నా కొడక. ఇంకా నువ్వు పిల్లల మీద తీసావు, నీ పిల్లం మీద తీసావు, అన్నీ చేసావు, కానీ అవి ఎక్కడి వరకు దారి తీస్తుందో తెలీదు. దయచేసి ఇప్పటికైనా నీకు బుద్ధి వస్తే స్టాప్ చెయ్యి. ఇంకొక ఛానల్లోనేమో ఇవి పెట్టున్నాడండి, పాత అంటే ఏమంటారు అంటే కుకింగ్ వీడియో అనమాట. అది ఏమో చిట్కాలది అంటే చిల్లీస్ది అలాగా పెట్టున్నాడు అనమాట. నేను ఈ వీడియోలోని నేను పూర్తి క్లారిటీగా అయితే చెప్పాలి అనుకోవట్లేదండి, ఎందుకంటే నేను నార్మల్గా చెయ్యాలి అనుకుంటున్నాను. సో అందుకు ఆ వేస్ట్ వెదవ నా కొడుక్కి చెప్పేది ఏంటంటే, ఇక మీదటైనా మంచి వీడియోలు, ఫేక్ వీడియోలు కాకుండా మంచి వీడియోలు తీసి దయచేసి జనాల్ని మోసాలు చేసి మళ్ళీ మీ ఇంటి పరిస్థితులు ఎలాంటివి తెచ్చుకోకండి. హ్యాపీగా ఇల్లు కను కట్టుకున్నారు, అన్నీ చేశారు, అంతా బాగుంది కదా. ఎవరిదైనా కల ఒకటే ఉంటుంది, సొంత ఇంటి కల. అది నెరవేరింది అనేసి అంటే ఇక మీదటైనా జెన్యున్గా ఉండడానికి ట్రై చెయ్యి. అంతేగాని మళ్ళీ మళ్ళీ అవే ఫేక్ వీడియోస్ మళ్ళీ తలనొప్పి చేసి ఎంతమంది చాలామంది ఒక ప్రతి ఒక్క యూట్యూబర్తో సహా ఇంకా అంటే బయట చూస్తున్న జనాలకి కూడా నీ వీడియోస్ చూసి విసిగెత్తి ఏ చా ఏ ఎన్ని న్యూస్ ఛానల్స్కి నీ మీద అంటే ఇంటర్వ్యూ చేయండి, ఎందుకు ఇలాంటి ఫేక్ వీడియోస్ చేస్తున్నాడు అనేసి కామెంట్ చేసి అడుక్కుంటున్నాం మేము, తెలిసిందా? అంత అందరికీ అంత తలనొప్పి చేస్తున్నాడు అనమాట.
సో ఇప్పటికైనా మంచి వీడియోస్ చేస్తాను నీకోసం, అసలు చెయ్యే చేయకూడదు అనుకున్నా, మళ్ళీ నువ్వు స్టార్ట్ చేసావే. ఇది ఫేకా నిజమా తెలియట్లేదు, నేనైతే ఏడవాలి అనుకోవట్లేదు వీడియోలోని అని చెప్తున్నాడు. ఛీ, నీ మొహం చూస్తేనే కాండ్రించి ఉమ్మయ్యాలనిపిస్తుంది రా చండాలం దరిద్ర నా కొడక, ముష్టి వేస్ట్ నా కొడక. అసలు ఉండింది చెయ్యు, ఏటున్నదో అది చెయ్యు. ఇప్పుడు ఇది ఇంకా లాక్కు లాక్కుంటూ వస్తాడు. ఆ బ్లడ్ వామిటింగ్స్ ఇవన్నీ చెప్తున్నాడు, కానీ మనకి ఎక్కడ కూడా అది చూపించలేదు బ్లడ్ వామిటింగ్స్ అయ్యింది అని కానీ ఏది అని. దీనికి మళ్ళీ చాలామంది పుణ్యస్త్రీ పుణ్యస్త్రీలు అంటున్నారు, సారీ, అదేంటది న్యాయవాదులు పుట్టుకొస్తారండి ఈ వీడియో కింద, ఇంకా కామెంట్ చేస్తారు, నువ్వు కూడా చేసావు కాబట్టి నీతో కూడా అలానే జరిగిందని. నేను ఉన్నది ఉన్నట్టే చూపిస్తున్నాను, ఏం జరిగిందో అదే చూపిస్తున్నాను, కానీ నేను ఫేక్ అయితే చేయట్లేదు కదా. సో నోరులు మూసుకొని ఎవరైతే అంటే బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి నోరు మూసుకొని ముందు వీడియో కరెక్టా కాదా అని చూడండి, దాని తర్వాతే మాట్లాడండి. అంతేగాని ఏది పడితే వచ్చి చెయ్యి ఉంది కదా, ఫోన్ ఉంది కదా చేతిలోననేసి ఏది పడితే అది నొక్కుకుంటూ కామెంట్ చేస్తే ఎవ్వరు కూడా ఊరుకోరు. అలాగే ఫేక్ వీడియోస్, ఫేక్ ప్రచారాలు, అంటే యూట్యూబ్ మొత్తాన్ని దరిద్రం చేసి ఫేక్ చేసేది కూడా ఎవరు ఊరుకోరు. కంప్లైంట్ ఇస్తారా ఏమి ఇస్తారో చేసుకోండి. నిజంగానే చెప్తున్నా, నేను డైరెక్ట్గా వాళ్ళ కోసం చెప్పట్లేదు, వాళ్ళ నేమ్ నేను తీయట్లేదు. వేస్ట్ నా కొడుకు, వేస్ట్ ఫెలో, వేస్ట్ చెత్త కొడుకు అనేసి అంటున్నాను, కానీ నేను ఎక్కడ కూడా వాళ్ళ నేమ్ తీయట్లేదు. నేను ఎవరికి అంటున్నానో, ఎవరైతే ఈ వీడియోస్కి రిలేటెడ్గా ఉంటారో, నాకు వీడియోస్ కంటిన్యూస్గా చూస్తుంటారో వాళ్ళకి అర్థం అవుతుంది. అంతేగాని నాకేదో వ్యూస్ వచ్చేయాలి, ఇది చూడాలి అని అంటే నేను పేర్లే చెప్తాను, చెప్పి చెప్తాను, కానీ నాకు అవసరం లేదు. అందుకే దయచేసి అలాంటి వేస్ట్ వీడియోలు చేయకరా, వేస్ట్ నా కొడక, దయచేసి మంచి వీడియోలు చేయి. ఇప్పటికి కూడా నువ్వు మీ అన్నతో తీసిన వీడియో ఇంకా ఫేక్ వీడియో అనే నాకు అనిపిస్తుంది. చూడాలి ఇంక ఇది ఎన్ని రోజులకి, ఎందుకంటే ఇంటిది అయిపోయింది, పనిది అయిపోయింది, గృహప్రవేశంది అయిపోయింది, ఒక వస్తువు తీసుకొచ్చి పిల్లానికి గిఫ్ట్ ఇచ్చింది, ఆ గిఫ్ట్ ఏమో ఇంటికి సంబంధించింది, ఆ ఇంటికి సంబంధించిన గిఫ్ట్ ఏమో పని చేయట్లేదు అని దానికి ఒక వీడియో. అదే ఇవన్నీ చిన్న చిన్న దానికి మేము అంత ఎర్రి బావులు అంటే అన్ని వీడియోలు ఒక్క దాంట్లో కలిపి చెప్పేస్తాం మేము. చిన్న చిన్నది, నా భార్యకి నేను గిఫ్ట్ ఇచ్చాను, ఆ గిఫ్ట్ పని చేయలేదు, గిఫ్ట్ ఇచ్చాను అన్నదానికి ఒక వీడియో, ఆ గిఫ్ట్ ఏమో అనవసరం తీసుకున్నాం పని చేయట్లేదు అన్నదానికేమో ఒక వీడియో, ఇలాగ లాక్కొని వచ్చాడు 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 అయిపోయింది. ఇప్పుడు మరి ఇంకేం చేస్తాడు? ఉన్నది చెయ్యి, నీకు వ్యూస్ తక్కువ వచ్చినా కూడా నువ్వు న్యాయంగా చేస్తే నీకు నిజంగా చెప్పాలంటే అలాగ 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 ఇంకా వ్యూస్ పెరుగుతాయి. ఏంటి ఆడెవడో చెప్పాడు కదా, ల్యాక్స్లో వచ్చినప్పుడే వాళ్ళు ఇంటర్వ్యూస్ ఇవ్వలేదండి, ఇప్పుడు అసలు వ్యూసే పడిపోయాయి, ఇప్పుడు ఇంకేమి ఇస్తారు? అవును, ఫేక్ చేస్తున్నావు కాబట్టి నువ్వేమి ఇవ్వు, నువ్వు ఒరిజినాలిటీ మంచోడివి అనేసి అంటే మాత్రం అందరూ ఇస్తారు నీకు. చిన్న చిన్న ఛానల్స్ అందరూ వాడి కోసం ట్రోల్ చేస్తున్నారు. పోన్లేండి, వాడేదో వాళ్ళు ఏదో బతుకుతారనేసి వీడు వదిలేడంట. లేకపోతే వీడు వదలపోతే మాకేమో వచ్చి పీకేస్తాడు వీడు. ఆడెవడో ఉన్నాడు మరి, ఆడు లాయరో లేకపోతే ఎవడో తెలియదు కానీ ఆడు బిల్డప్ ఇస్తున్నాడు. ఎవ్వరు కూడాను ఎందుకు, మాకు కూడా రైట్స్ ఉన్నాయి. ఏంటి, మీరు ఫేక్ వీడియోస్ పెడితే మేము కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు, అది ఫస్ట్ గుర్తుపెట్టుకొని అప్పుడు మాట్లాడండి. ఫేక్ వీడియోస్ మేము పెడుతున్నాం అంటే వాళ్ళ మీద పెడుతున్నారు, ట్రోల్ చేస్తున్నారని అంటున్నారు, కానీ మీరు ఫేక్ వీడియోస్ చేస్తున్నట్టు మాకు కూడా రైట్స్ ఉన్నాయి, మేము కూడా కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు. అందుకు నోరు జారి ఎక్కడ ఏది మాట్లాడకండి, దయచేసి మంచి వీడియోలు చెయ్యండి. ఇప్పుడు కూడా మీ అన్నతో చేసిన వీడియో అది ఫేక్ అనే అనుకుంటున్నాం, అది ఇంకా ముందు ముందుకి ఎలా తీసుకెళ్తావో ఏటో అదంతా తెలుస్తుంది. నేను అసలు పట్టించుకోలేదండి ఆ ఛానల్ని, జస్ట్ ఇప్పుడే ఇలా వచ్చి చారపడ్డాను. అప్పుడు చూసేసరికేమో మళ్ళీ పెట్టున్నాడు. ఆహా, మళ్ళీ స్టార్ట్ చేశాడు గురువుగారు, ఆడు గానా బజానా మళ్ళీ స్టార్ట్ చేశాడు అనేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పటికీ ఆడు మారకపోతే మాత్రం ఆడింక చెప్పు దెబ్బలు కాయవలసిందే కానీ ఆడికంటూ మరి ఇంకా తిరిగి ఇంత ఒరే ఎవరికైనా ఒక కళ ఉంటుంది సొంత ఇంటిది, అది నెరవేరింది అనేసి అంటే నువ్వు చాలా గ్రేట్ అని అనుకుంటున్నాను. కానీ ఇప్పటికి కూడాను ఇంకా ఈ ఫేక్ వీడియోస్ ఫేక్ చేసి జనాల్ని అంటే మోసాలు చేసి దొబ్బి తిందామనేసి డబ్బు ఫ్రీగా వచ్చిన మనీ దొబ్బి తిందామనేసి చూసావు అంటే మాత్రం ఇలానే తదాస్తు అనే అంటారు దేవతలు, తెలిసిందా? ఇప్పుడు అది నిజమో అబద్ధమో తెలియదు. ఒక నిజమయ్యి ఉంటే మాత్రం నువ్వు ఆడి మీద ఎన్ని వీడియోలు పెట్టేవురా, ఆడు చచ్చిపోయినట్టు, ఆడెక్కడికో వెళ్ళిపోయినట్టు, ఆడు పిచ్చోడు అయిపోయినట్టు, దరిద్ర కొట్టు ముండా కొడుక ఆడి మీద ఎన్ని తీసావు. నిజంగా నిజంగా ఆడికి చూడరా దేవుడు ఏదో ఒకటి అవదా, ఆడి మీద ఎన్ని వీడియోస్ తీసావురా. కనీసం వాళ్ళు నీ కడుపులో పుట్టారో లేదో తెలియదు కానీ నీ పిల్లలు నా పిల్లలు నా పిల్లలు అంటున్నావు, నువ్వు అసలే పెద్ద కుజానా కొడుకువి ఏంటి? ఆ పిల్లలు నీ కడుపులో పుట్టారో లేదో తెలియదు కానీ ఆ పిల్లల మీద కూడా వీడియోలు చేసావురా. అంత దరిద్ర కొట్టోడు అంటే ఎవ్వరు కూడా చిన్నపిల్లలు బయట పిల్లల మీద కూడా వీడియోలు చేయరు, కానీ నువ్వు చేసావంటే నువ్వు ఎంత పెద్ద దరిద్ర కొట్టోడువో అర్థం అవుతుంది. ఇంకా అంటే మాకు భయం వేస్తుంది ఏటని, నువ్వు చేసిన ఫేక్ అంతా ఎక్కడ దేవుడు నిజంగా చూపిస్తాడేమో, నిజంగా చూపిస్తాడేమో. ఇప్పుడు చూపించాడు కావాలా, ఇప్పుడు అది ఫేక్ కానీ కాకపోయి ఉంటే మీ అన్నకి ఇప్పుడు చూపించాడు కదా. అనవసరంగా దయచేసి మంచి వీడియోలు తీయు, అంత కుకింగ్ వీడియోస్ తీయు, అన్నీ చెయ్యి, కానీ ఇవన్నీ చెయ్యకు. వేస్ట్ చెత్త నా కొడుక నీకే.